v7 ప్రేక్షకులందరికీ హాయ్. ఈ రోజు స్పెషల్ ప్రోగ్రాంలో Dr.Br.Ambedkar గారి గురించి తెలుసుకుందాం. కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగిన తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అనగాన ప్రజల తరపున ఒక విప్లవీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అట్టడుగు వర్గాల ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే Dr.Br.Ambedkar గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలేమిటి, దేశ తలరాతకు సమానమైన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎలా చేరుకున్నారో, ముట్టుకోవడానికి కూడా వీలుదైన వ్యక్తి దేవుడిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగారో, ఇలా ఎంతో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ గారి జీవిత చరిత్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1891 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన రామ్జీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయ్ అనే ఇద్దరు దంపతులకు మధ్యప్రదేశ్లోని మావో గ్రామంలో మారు కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా పరిగణించేవారు. 14 మంది సంతానంలో ఈయన చివరివాడు. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఈయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదారుగా పనిచేసేవారు. అంబేద్కర్ గారికి 2 సంవత్సరాల వయసున్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉద్యోగంలో పదవి విరమణ పొందడంతో కుటుంబం అంతా ముంబైకి వెళ్ళి అక్కడ ఆయన ఒక చిన్న ఉద్యోగంలో చేరారు. అంబేద్కర్కి 6 ఏళ్ల వయసున్నప్పుడు వాళ్ళ అమ్మగారు మరణించారు. అప్పటికే 17 మందిలో 3 కొడుకులు, 2 కుమార్తెలు మాత్రమే మిగిలారు. మిగిలిన వారంతా చనిపోయారు. దళితుడనే కారణంతో ఈయన చిన్న వయసు నుండే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్యతో కలిసి వేరే ఊరికి నడిచి వెళ్తుంటే బాగా దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తాగడానికి నీటిని అడిగితే అంబేద్కర్ గారు మహర్ కులానికి చెందిన వారని తెలిసి వాళ్ళు నీళ్లు ఇవ్వకపోగా పక్కనే ఉన్న మురికి కుంటలో నీళ్లు తాగమని తిట్టి పంపించారు. ఇక తప్పక దాహంతో కొంత దూరం నడిచి వెళ్ళాక ఒక ఎద్దుల బండి కనిపించింది. అదే ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఆ బండి వాడికి వీళ్ళు మహర్ కులానికి చెందిన వారని తెలిసి వాళ్ళను తిట్టి బండి నుండి దింపేశాడు. చివరికి వాళ్ళు రెండింతల బానుగా ఇస్తానని బతిమలాడితే అప్పటికే ఆ బండి మైల పడిపోయిందని చెప్పి వాళ్ళను ఆ బండి మీద వెళ్ళమని చెప్పి ఆ బండి వాడు దూరంగా నడిచి వచ్చాడు. చివరికి స్కూల్లో కూడా మిగిలిన పిల్లలందరూ లోపల కూర్చుంటే అంబేద్కర్ మాత్రం తరగతి గది బయట తలుపు దగ్గర కూర్చునేవారు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు బోర్డు మీద లెక్కించి చేయమంటే ఎవరు చేయలేకపోయారు. కానీ అంబేద్కర్ గారు చేయడానికి బోర్డు దగ్గరికి వెళ్తుంటే ఆ బోర్డు దగ్గరలో తమ భోజనాల క్యారేజీలు ఉన్నాయని, అవి మైల పడతాయని అంబేద్కర్ గారు బ్లాక్ బోర్డు ముట్టుకోవడానికి మిగిలిన పిల్లలు ఒప్పుకోలేదు. చివరికి దాహం వేస్తే కుండలో నీళ్లు తాగడానికి కూడా అనుమతి ఉండేది కాదు. అగ్రకులానికి చెందిన వారు ఎవరైనా వచ్చి గ్లాస్తో నీటిని పోస్తే అవి దోసిలతో పట్టుకుని తాగవలసి వచ్చేది. ఎక్కువగా ఆ స్కూల్లో ఉండే ప్యూన్ నీళ్లు పోసేవాడు. ఒకవేళ ఆ ప్యూన్ రాకపోతే ఆ రోజు నీళ్లు ఉండేవి కాదు. అలా కొన్ని రోజులైతే చుక్క నీటిని కూడా తాగకుండా ఇంటికి వెళ్ళిపోయేవారు.
ఈ విధంగా ప్రతి చోట కులం పేరుతో ఆయన వివక్షతకు గురయ్యేవారు. అయితే చదువులో మాత్రం అంబేద్కర్ గారు ముందుండేవారు. దాంతో కృష్ణాజీ అంబేద్కర్ అనే ఉపాధ్యాయుడికి మాత్రం అంబేద్కర్ అంటే అభిమానం ఉండేది. అప్పటి వరకు అంబేద్కర్ గారి ఇంటి పేరు అంబా వాడేకర్. కానీ ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లమాడి మీద ఉన్న అభిమానంతో అంబా వాడేకర్ అనే పేరును తీసేసి తన పేరైన అంబేద్కర్ గా మార్చారు. అప్పటి నుండి ఈయన పేరు బిఆర్ అంబేద్కర్ గా మారింది. అలా 1907లో హెల్త్ ఇన్స్టాల్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఓ దళితుడు మెట్రికులేషన్ పూర్తి చేయడం ఒక గొప్ప విషయం. దాంతో ఈయనకు సన్మానం కూడా చేశారు. దానిలో భాగంగానే ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సాయం చేయడానికి ఎంతో మంది ముందుకు వచ్చారు. అయితే పై చదువులకు వెళ్ళడానికి అంబేద్కర్కి ముందే 15 ఏళ్ల వయసున్నప్పుడు 9 ఏళ్ల వయసున్న రమాబాయి అనే అమ్మాయితో పెళ్లి చేసేశారు. అప్పటికి బరోడా మహారాజు అయిన సాయాజీ గైక్వాడ్ పేద విద్యార్థులకు ఆర్థికంగా సాయం అందిస్తున్నారని తెలుసుకున్నారు. అలా బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకు 25 రూపాయల స్కాలర్షిప్ తో 1912 నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి economics and political science degree పట్టా పొందారు. తర్వాత అదే బరోడా సంస్థానంలో ఉద్యోగం కూడా దక్కింది. కానీ అంబేద్కర్ గారికి ఇంకా పై చదువులు చదువుకోవాలనే కోరిక మనసులో ఉండేది. దీని గురించి మహారాజ్కి చెప్తే ఆయన దానికి ఒప్పుకొని ఒక షరతు పెట్టారు. అదేంటంటే విదేశాల్లో చదువు పూర్తయి ఇండియాకి వచ్చిన తర్వాత బరోడా సంస్థానంలో 10 సంవత్సరాలు పని చేయాలని షరతు పెట్టారు. అంబేద్కర్ గారు దానికి ఒప్పుకొని బరోడా సంస్థ నుండి వచ్చే నెలకు 11.5 పౌండ్ల స్కాలర్షిప్ తో 1913లో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు. అమెరికాలో మొదటిసారిగా అంబేద్కర్ గారు స్వేచ్ఛ అంటే ఏంటో చూశారు. ఆ కాలంలో భారతదేశంలో ఉన్నట్లుగా కుల జాతి వివక్షత అమెరికాలో ఉండేది కాదు. అందరికీ సమానమైన గౌరవం, అవకాశాలు దక్కేవి. కొంతకాలానికి కొలంబియా యూనివర్సిటీలో పీజీ పిహెచ్డి పూర్తి చేశారు. ఆ తర్వాత 1916లో లండన్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చేరారు. లండన్లో అంబేద్కర్ గారు ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా లండన్ లైబ్రరీలో ఉన్న అన్ని పుస్తకాలు చదివారు. అక్కడ ఆయన ప్రపంచంలో ఎన్నో దేశాల చరిత్రలు, గొప్ప గొప్ప వ్యక్తులు, వాళ్ళ సిద్ధాంతాల గురించి క్షుణ్ణంగా చదివేవారు. అంబేద్కర్ గారు లండన్ లో ఉన్నప్పుడు ఎన్నో అంశాల మీద పుస్తకాలు కూడా రాశారు. అక్కడే ఆయనకు డాక్టరేట్ కూడా లభించింది. కానీ కొంతకాలానికి బరోడా సంస్థానం కేటాయించిన స్కాలర్షిప్ అయిపోయిందని వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరాలని ఉత్తరం అందింది. దాంతో 1917లో అంబేద్కర్ గారు వెనక్కి వచ్చి ఒప్పందం ప్రకారం బరోడా సంస్థానంలో రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరారు. అక్కడ ఆయనకు ఒక గొప్ప అధికారిగా ఉద్యోగం దక్కింది. కానీ ఈయన నిమ్న కులస్తుడు కావడంతో ఆయన కింద ఉండే ఉద్యోగులు ఆయనను గౌరవించేవారు కాదు. ఏదైనా ఒక ఫైల్ ఇవ్వాలంటే దూరం నుంచే ఆయన టేబుల్ మీద విసిరేసేవారు. చివరికి ఆయన ఉండడానికి ఇల్లు కూడా ఎవరు ఇచ్చేవారు కాదు. చేసేది లేక ఒక పారిశుద్ధ సత్రంలో ఉండేవారు. కొన్ని రోజులకు ఆయన నిమ్న కులస్తుడని తెలిసి వాళ్ళు కూడా గెంటేశారు. చదవాలన్నా, పని చేయాలన్నా, ఉండడానికి ఇల్లు కావాలన్నా, చివరికి నీళ్లు తాగాలన్నా కూడా కులం అడ్డు వచ్చేది. మనల్ని ఎవరైనా చిన్న మాట అంటేనే పడం కదా, అలాంటిది ఇలాంటి అవమానాలు ఎదురైతే తట్టుకోగలమా? కానీ ఆయన అన్నిటిని సహించారు. చివరికి తన పరిస్థితిని బరోడా మహారాజ్కు చెప్పుకొని ఆయన ఏమి చేయలేనని చెప్పడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి బొంబాయి వెళ్ళిపోయేవారు. ఎటువంటి ఉద్యోగం లేకపోవడంతో ఆదాయం కోసం ట్యూషన్లు చెప్పడం, కంపెనీలకు సలహాలనిచ్చే ఒక చిన్న కన్సల్టింగ్ బిజినెస్ ను స్టార్ట్ చేశారు. మళ్ళీ కొన్ని రోజులకే అంబేద్కర్ గారు అంటరాడు అని తెలిసి వ్యాపారులు కూడా ఆయన దగ్గరికి రావడం మానేశారు. దాంతో ఆ కంపెనీని కూడా మూసేశారు. చివరికి అప్పటి బొంబాయి గవర్నర్ సహాయంతో కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగం దక్కింది. అలా ఉద్యోగం చేసుకుంటూనే 1927 నుంచి అంటరానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం మొదలు పెట్టారు. ఆ మహత్తులో దళితుల మహాసభను ఏర్పాటు చేశారు. దేశంలో నలుమూలల నుండి కొన్ని వేల మంది దళితులు ఆ సభకు హాజరయ్యారు. అప్పటి వరకు దళితులు చెరువులో నీటిని తాగడానికి అనుమతి ఉండేది కాదు. కానీ అంబేద్కర్ గారు ఆ సభలో వ్యతిరేకంగా పోరాడి ఆ చెరువులో నీటిని తాగడానికి అనుమతి వచ్చేలా చేశారు. అనుమతి వచ్చినా సరే మొదటిసారిగా నీటిని తాగడానికి అందరూ భయపడుతుంటే అంబేద్కర్ గారు ధైర్యంగా వెళ్లి చెరువులో నీటిని తాగారు. ఆ ఒక్క సభతో అంబేద్కర్ గారి పేరు మారుమ్రోగిపోయింది. కొంతకాలానికి కొల్హాపూర్ మహారాజ్ అయిన సాహు మహారాజ్ అస్పృశ్యత, అంటరానితనాన్ని నివారించడానికి కృషి చేస్తున్నారని తెలుసుకొని ఆయన సహకారంతో మూగవాళ్లకు నాయకుడు అనే అర్థం వచ్చేలా మూక్ నాయక్ అనే పత్రికను, అలాగే బహిష్కృత్ భారత్, జనతా, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలు నడిపారు. దళితులకు బడిలోకి గుడిలోకి వెళ్ళడానికి అనుమతి పొందేలా ఉద్యమాలు చేపట్టి విజయం సాధించారు. కొన్ని రోజులకి ముంబైలోని బారిస్టర్గా పనిచేయడం మొదలుపెట్టారు. అయితే 1935లో అంబేద్కర్ గారి భార్య రమాబాయి గారు అనారోగ్యం కారణంగా మరణించారు. కొంతకాలానికి ఆయనకి బొంబాయిలో ప్రిన్సిపల్ జడ్జిగా పనిచేయడానికి అవకాశం వచ్చినా సరే వద్దనుకుని రాజకీయాల్లోకి వచ్చారు. అలా independent labour party, scheduled caste federation అనే పొలిటికల్ పార్టీలను కూడా స్థాపించారు. అయితే సంపద కోసమో అధికారం కోసమో పోరాటం చేయలేదు. అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన పోరాడేవారు. బోధించు, సమీకరించు, పోరాడనే సిద్ధాంతాలతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కులమత భేదాలు లేని సమాజం కోసం కృషి చేశారు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారికి కేంద్ర మండలిలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశం రాజ్యాంగాన్ని రాసే అవకాశం కూడా అంబేద్కర్ గారికి దక్కింది. రాజ్యాంగం రాయడం అంటే మాటలు కాదు కదా, ఒక దేశ తలరాతని రాయడం. అయితే రాజ్యాంగాన్ని రచించడానికి నియమించిన సభ్యులలో ఒకరు రాజీనామా చేయడం, మరొకరు మరణించడం, కొంతమంది అమెరికాలో ఉండిపోవడం, మరికొంతమంది రాష్ట్ర రాజకీయాల్లో నిమగ్నులవడం, రకరకాల కారణాల వలన భారత రాజ్యాంగం రచించే బాధ్యత అంతా అంబేద్కర్ గారి మీద పడింది. దాంతో రాత్రి పగలని తేడా లేకుండా నిరంతరం రాజ్యాంగం రచనలో ఉండేవారు అంబేద్కర్ గారు. దీంతో ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఆయన్ను హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. ఆ సమయంలో ఆయన చూసుకోవడానికి డాక్టర్ శారద కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నిర్మించారు. మెల్లగా ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాత 1948లో తన 56వ ఏట అంబేద్కర్ గారు శారద కబీర్ను రెండో వివాహం చేసుకున్నారు. తర్వాత ఆవిడ సావిత్రి అంబేద్కర్ గా పేరు మార్చుకున్నారు. అలా కొద్ది రోజులకి 1948లో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ రకాల భాషలు, ఆచారాలు, మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఆయన ముందు చూపుతో రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఇప్పుడు మన దేశం నడుస్తుంది. ఆయన కేవలం దళితుల కోసమో లేక వాళ్ళ రిజర్వేషన్ల కోసమో కృషి చేయలేదు. ఆడవాళ్లకు మగవాళ్లకు సమానమైన జీతాలు ఉండాలని, ఆడవాళ్లకు ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, 10 గంటల సమయాన్ని 12 నుంచి 8 గంటలు చేయాలని, స్త్రీలకు ఆస్తి హక్కు ఇవ్వాలని, ఇలా ఎన్నో అంశాలలో ఆయన కృషి చేశారు. అయితే ఈయన జీవితం చివరి సమయంలో 1956లో నాగ్పూర్లో 5 లక్షల మందితో బౌద్ధ మతం స్వీకరించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే అనారోగ్యం కారణంగా 1956 డిసెంబర్ 6వ తేదీన అంబేద్కర్ గారు మరణించారు. ఆయన మరణించినా గానీ ఆయన కృషి ఇప్పటికీ ఎంతో జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ఆయన పూనుకొని ఉండకపోతే ఈనాటికి బడుగు బలహీన వర్గాల జీవితాలు ఇంకా అలాగే ఉండిపోయేవేమో. అందుకే ఆయన చేసిన సేవలకు గాను 1990లో భారత ప్రభుత్వం భారతదేశపు అత్యున్నత పురస్కారమైన భారత రత్న అవార్డును ఇచ్చింది. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలో టాప్ 100 స్కాలర్ లిస్ట్ను పరిశీలిస్తే దానిలో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే BA, MA, MSc, DSc, PhD, LLD, DLitt, barrister ఇలా ఎన్నో డిగ్రీలను ఆయన సాధించారు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఇన్ని డిగ్రీలు పొందడం అంటే మాటలు కాదు. ఈయనకు Hindi, Pali, Sanskrit, English, French, German, Marathi, Russian, Gujarat ఇలా 9 భాషల్లో నైపుణ్యం ఉంది. కేవలం ఈయన రాజ్యాంగ నిర్మాతే కాదు, philosopher, anthropologist, historian, speaker, writer, economist, scholar, editor ఇలా ఒకే వ్యక్తిలో ఎన్నో ప్రతిభలు, నైపుణ్యాలు ఉండేవి. అంతేకాదు ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారే. 2012లో the greatest Indian అని ఎవరని పోలింగ్ జరిగితే మొదటి స్థానంలో అంబేద్కర్ గారే ఉన్నారు. దీనిని బట్టి ఆయన సమాజంలో ఎంత ప్రభావం తీసుకువచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు ఆయన పడ్డ కష్టాలు ఎవరు పడ కేవలం ఈయన వల్లనే అట్టడుగు వర్గాల వారికి ఇప్పుడు అన్ని రంగాల్లో సమానమైన అవకాశాలు అందుతున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలా మందికి దేవుడితో సమానం. ముట్టుకోవడానికి కూడా వీలులేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగాన్ని రాసే వరకు వెళ్లడంలో ఆయన ధైర్యాన్ని, పట్టుదలను మనమందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాలి.